Welcome to Journalist T V news. ఇప్పటికే దారి తప్పిన మీడియా మీద ప్రజల్లో నమ్మకం సన్నగిల్లుతోంది. తమ లాభాల కోసం లంపెన్ గ్యాంగుల కన్నా దిగజారి ప్రవర్తిస్తున్నారు కొందరు మీడియా కేటుగాళ్లు. ఆదర్శం అంటూనే అవమానకరమైన అరాచకాలకు పాల్పడుతున్నారు. భాష పరిజ్ఞానాన్ని బజారును పడేసి సవాల మీద పైసలు ఏరుకునేలా వ్యవహరిస్తున్నారు. ఏదైనా ప్రమాదం జరిగితే మానవత్వంతో వ్యవహరించాల్సిన మనుషులు విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తున్నారు. తాజాగా ఛత్తీస్గఢ్లో జరిగిన ఓ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన అధికారి పట్ల కనీస జ్ఞానం లేకుండా అజ్ఞానంతో దంబు నైల్ మెట్టి భద్రతా దళాలను అవమానించిన తీరుపై జర్నలిస్టు ఎంఎన్ఆర్ విశ్లేషణ.
ప్రజలకు ప్రభుత్వానికి ఒక వారధిగా ఉండాల్సిన మీడియా కాస్త పక్కదారి పడుతుంది. ఇప్పటికే వివిధ పార్టీలకు కొమ్ము కాస్తూ ప్రభుత్వం చేస్తున్న తప్పొప్పుల్ని ఎత్తి చూపడంలో వైఫల్యం చెందుతూ తమకు తాము హీరోలమంటూ ప్రగల్భాలు పలుకుంటూ కొన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేస్తాం, కొంత వ్యవస్థల్ని తాము ఏం చెప్తే అది చేస్తారనే ఒక వితండవాదాన్ని కొన్ని మీడియా సంస్థలు ప్రదర్శిస్తున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే మీడియా అనేది ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యను గుర్తించడం, అది ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం, ప్రభుత్వం ద్వారా పరీక్షించే దిశగా అడుగులు వేసినప్పుడు ఆ మీడియాకు ప్రజల్లో ఒక సముచిత స్థానం ఉంటుంది. కానీ గత కొన్నేళ్ల నుంచి మీడియా పక్కదోవ పట్టి అనకూడని పదాలు వినియోగిస్తూ మీడియా పరిజ్ఞానాన్ని అజ్ఞానంతో ముడిపెట్టి విచ్చలవిడితనానికి వేదికగా మాత్రం చెప్పొచ్చు. తాజాగా కొన్ని యూట్యూబ్ ఛానల్ కావచ్చు, కొన్ని డిజిటల్ ప్లాట్ఫామ్స్ కావచ్చు, కొన్ని శాటిలైట్ ఛానల్ కావచ్చు, తమ పరిధిని మించి విచక్షణను కోల్పోయి ఏకపక్షంగా ఎదుటి వారిని కించపరిచే విధంగా లేదా మీడియా పరిజ్ఞానం, మీడియా పరిభాష ఏదైతుందో ఆ పరిభాషను అపహాస్యం చేసే విధంగా వ్యవహరిస్తున్నారు. తాజాగా కొన్ని గంటల క్రితం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఒక ఘటనలో ఏఎస్పి అధికారి ఆసులు బాశాడు. అంటే మావోయిస్టులకు వేసిన ఏదైతే ఐఈడి బాంబు ఉందో ఆ బాంబు పేలుల్లో వాహనంతో పాటు కొంతమంది పోలీసులు గాయపడటం, దాంతో ఏఎస్పీ స్థాయి అధికారి మృతి చెందడం అనేది బాధాకరమే. మావోయిస్టు అటు భద్రతా బలగాల మధ్య జరుగుతున్న ఒక ప్రచ్ఛన్న యుద్ధంలో అటువైపు నష్టపోతున్నారు, ఇటువైపు నష్టపోతున్నారు, వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అది ఒక సపరేట్ సబ్జెక్ట్. కానీ ఏదైతే ఏఎస్పీ వాహనాన్ని మావోయిస్టు పేల్చివేశారో, పేల్చివేసినప్పుడు మావో ఏఎస్పీ మృతి చెందిన ఘటన విషయంలో ఒక మీడియా ఏదైతే ఆర్టీవీ ప్రజలను, ప్రజల మధ్యన ఉన్న అంశాలను తమకు అనుకూలంగా మలుచుకుంటూ తామేదో పోటుగాలమంటూ ఇష్టారీతిని రెచ్చిపోతున్న ఆర్టీవీ ఒక హెడ్డింగ్ నిజంగా ఒక ముప్పై ఏళ్ళ నుంచి నేను మీడియాలో ఉన్నా కాబట్టి చాలా బాధతోటి ఈ ఎనాలిసిస్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ ఏదైతే తమ్మునేలు ఉందో ఆ తమ్మునేలు ఆకర్షణీయంగా ఉండాలి, ఆకట్టుకునే విధంగా ఉండాలి, తమ ఛానల్ వైపు జనాలు తిప్పుకునే విధంగా ఉండాలి, తప్పులేదు. కానీ ఫ్యాక్షనిజానికి పరాకాష్ఠలు ఏదైతే ఉందో ఆ పదాలు, ఆ పదాల పడికట్టు ఫ్యాక్షనిజం ఉన్న రాయలసీమలో కూడా అటువంటి పదాలు వాడరు. తాజాగా ఆర్టీవీ వాడిన పదం ఏదైతే ఉందో ఏఎస్పీని లేపేసిన మావోయిస్టు. లేపేయటం అంటే ఏంది అర్థం? ఇదేమన్నా ఫ్యాక్షనిస్ట్తో పనిచేస్తున్న మీడియానా, లేదా మీడియా కొన్ని పరిమితులు అనేవి ఉన్నాయి, ఆ పరిమితులు దాటి లేపేయటం ఏంటి? ఏదైనా శత్రువులు శత్రువుల మధ్య గొడవలు పడ్డప్పుడు, లేకపోతే ఒక శత్రువుని ఇంకో శత్రువుని తుదముట్టించినప్పుడు రకరకాల వ్యాఖ్యానాలు, రకరకాల అంశాలు ఉంటాయి. కానీ మీడియా ముసుగు వేసుకొని మేకవన్న పులి లెక్క ఇష్టానుసారంగా మేము ఏం చెప్తే అది వినాలి, మేమేం రాస్తే అదే చదవాలి అనే ఒక మొండి వితండవాదం, మూర్ఖత్వంతో కూడిన వ్యవస్థ ఏదైనా ఉందంటే ఆర్టీవీ. ఆర్టీవీలో వచ్చిన ఏదైతే తమ్మునేలు ఉందో ఏఎస్పీని లేపేసిన మావోయిస్టులు.
లేపేయటం అంటే ఏంటి? ఆయన ఒక బాధ్యత గల అధికారి, తన విధుల్లో భాగంగా ప్రాణాలు కోల్పోయాడు, అంటే అమరుడు అయ్యాడు. నిజంగా పోలీసు భాషలో చూస్తే పోలీసులు ఎందుకు ఆ పదాన్ని బేస్ చేసుకొని ఆర్టీవీ యాజమాన్యం మీద ఎందుకు చర్యలు తీసుకోరు, ఎందుకు కేసులు నమోదు చేయరని కూడా ఒక మీడియా ప్రతినిధిగా ప్రశ్న. ఎందుకంటే ఎంత విచ్ఛిన్నకరమైన శక్తులున్నా గౌరవం అనే పదాలు మీడియాలో కొనసాగాలి. అలా కాకుండా నాకేదో అనిపించగానే ఏదో ప్రాస కోసమో యాస కోసమో ఇంకేదో రకంగా ఒక బాధ్యత గల అధికారి ప్రాణాలు కోల్పోయినప్పుడు బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన మీడియా బాధ్యత తప్పి బరి తెగించి శవాల మీద పైసలు ఏరుకునే ఏదైతే పదం ఉందో ఆ పదాన్ని తగ్గట్టుగా ఏఎస్పీని లేపేసిన మావోయిస్టు, మావోయిస్టు దాడిలో మృతి చెందిన ఏఎస్పీ అని పెట్టచ్చు, లేదా ఏదైతే ఛత్తీస్గఢ్లో జరుగుతున్న ప్రచ్ఛన్న యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన మరో అధికారిని పెట్టచ్చు, రకరకాల కథనాలు వండి వార్చచ్చు. కానీ ఫ్యాక్షనిజం ప్రాంతంలో ఏదైతే ఫ్యాక్షన్ పురివిప్పిన రాయలసీమ ప్రాంతంలో కూడా ఏదైతే ప్రత్యర్థిని చంపేసిన తర్వాత వాడిని లేపేసామంటూ ఏదైతే ఛాలెంజ్ చేస్తారో ఆ స్థాయిలో ఆర్టీవీ తమ్మునేలు చండాలంగా మీడియా దిగజారే విధంగా, మీడియా అంటే చీ అని చీదరించుకునే విధంగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఆర్టీవీ యాజమాన్యం ఇటువంటి తమ్మునేలు, చెత్త తమ్మునేల్ని వాడకుండా, మనోభావాలు దెబ్బతినకుండా, పోలీసు వ్యవస్థ అనేది లేకపోతే మనమంటూ ఏ రోజు లేము. అక్కడ అక్కడ పోలీసులు ఏదైనా తప్పు చేసినప్పుడు ఎత్తి చూపడం తప్పులేదు, కానీ ఒక బాధ్యత గల అధికారి మావోయిస్టుల దాడిలో చనిపోయినప్పుడు ఏఎస్పీని లేపేసిన మావోయిస్టులు అనే పదాల పదకట్టే చండాలం, చెత్త. ఇటువంటి విషయాలలో పోలీసులు తీవ్రంగా పరిగణించి అవసరమైతే సంబంధిత ఆర్టీవీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక జర్నలిస్ట్గా మనస్ఫూర్తిగా డిమాండ్ చేస్తున్నాను.